నెలలో 1వ తారీఖు నుంచి ఈ జయంతి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా అన్నభావు సాటే గారి యొక్క జయంతి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం, కార్మిక కర్షకుల కోసము వాళ్ళ యొక్క కష్టాలను గుర్తించి పోరాడి అమరులైనటువంటి మా అన్నభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను భోసి గ్రామంలో జరుపుకోవడం జరిగింది. మన ముధోల్ నియోజకవర్గంలో ఉత్తమ్ భాలేరావు గారి అధ్యక్షతన ప్రతి గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాలు నడుస్తాయి. అందులో భాగంగానే ఇప్పుడే గంట క్రితము ఏదైతే మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాడి ఒక పూట అన్నం తిని, ఒక పూట అన్నం తినకుండా ఎన్నో కష్టాలు వచ్చినా, తన కాలు ఇరిగినా, ఎన్నో రాజకీయ నాయకులు అవమానపరిచినా, ఎంతో మంది బెదిరించినా, ఎంతో మంది అతనికి దూరం పెట్టినా కూడా వెనకాడకుండా 30 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా పోరాడి ఈరోజు మన మందకృష్ణ మాదిగ గారు మన మాదిగ జాతికే ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి రోజు ఈ ఆగస్టు 1. ఎందుకంటే చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో సుప్రీంకోర్టు తన తీర్పుని వల్ల మాదిగ బిడ్డలకు, మాదిగ జాతికి అనుకూలంగా మీ వర్గీకరణను మీరు చేసుకోవచ్చు అనే విధంగా ఈ రోజు ప్రకటించిందంటే దానికోసం మనం ఒకసారి మందకృష్ణ మాదిగ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అతను చేసినటువంటి పోరాటం వల్లే ఈ రోజు మనము ఈ ఏబిసిడిని సాధించినాము. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి ఉండి ఈ వర్గీకరణను మనము సాధిస్తాం, సాధించుకున్నాం. ఈ వర్గీకరణ సాధించడమే కాదు, దీని యొక్క ఫలాలను మందకృష్ణ మాదిగ గారి పేరు చెప్పుకొని మనం ప్రతి ఒక్కరము పొందుతాము. అంతేకాకుండా ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే అంటే ఈ ఏబిసిడి వర్గీకరణ గురించి చింతిస్తున్నారో వాళ్ళు ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. అందరము ఒకటే, అందరం ఒకటే చెట్టు కింద ఉన్నటువంటి నీడలో మనం కలిసిమెలిసి ఉండి ప్రతి ఒక్కరము ఈ మనం ఏదైతే దళితులం ఉన్నామో అందరం ఒకటే, ఒక తాటిపైకి వచ్చి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ రాజ్యాధికారం కోసం మనం పోరాడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భోసి గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ భోసి గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఈ అన్నభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను జరుపుకున్నాం. అంతేకాదు, మళ్ళా ఇప్పుడు ఈ 1వ తారీఖు రోజు ఈ మనకు ఏబిసిడి వర్గీకరణ దినోత్సవాన్ని కూడా ఇక్కడి నుంచే మనము ప్రారంభించుకున్నందుకు ప్రత్యేక మీకు అందరికీ శుభాకాంక్షలు.